నమస్కారం. దేవాలయాలు మన ధర్మానికి పట్టుకొమ్మలు, మన సంస్కృతికి ఆధారాలు, మన సంప్రదాయానికి వెలుగు దీపాలు. మన దేవాలయాలలో విజ్ఞాన శాస్త్రానికి అంతు చిక్కని ఎన్నో విశేషాలు ఉన్నాయి. దైవ సాన్నిధ్యాన్ని నిరూపించే అద్భుతాలవి. దైవ దర్శనంతో పాటు ఆ విచిత్రాలను సమగ్రంగా పరిచయం చేయడానికి ఈనాటి క్షేత్రయాత్ర కార్యక్రమంతో మీ ముందుకొచ్చింది సివిఆర్ స్పిరిచువల్ ఓం ఛానల్. ఈరోజు క్షేత్రయాత్ర కార్యక్రమంలో పంచనారసింహ క్షేత్రాలలో ఒకటైన Vaadapalli ని దర్శిద్దాం. Vaadapalli శివకేశవ క్షేత్రం. శ్రీ మీనాక్షి సమేతుడై అగస్త్యేశ్వర స్వామిగా పరమేశ్వరుడు, శ్రీ లక్ష్మీ సమేతుడై నృసింహస్వామిగా శ్రీహరి కొలువైన క్షేత్రమిది. అగస్త్య మునీంద్రుడే స్వయంగా ఇక్కడ ఈ మూర్తులను ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఈ హరిహరులలో ముందుగా మనం శ్రీ అగస్త్యేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం. Vaadapalli క్షేత్రం నల్గొండ జిల్లా మిర్యాలగూడకు 24 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనినే వజీరాబాద్ అని కూడా పిలుస్తారు. ఆంధ్రదేశంలో ఎక్కడ నుంచైనా ఈ క్షేత్రానికి రవాణా సౌకర్యం ఉంది. ఒకప్పుడు Vaadapalli ప్రసిద్ధి చెందిన ఓడరేవుగా భాసిల్లింది.
ఓడపల్లిగా పేరొందిన ఈ ప్రదేశం పల్లెకారులకు నిలయమైనది. పల్లెకారులు కట్టుకున్న ఈ పల్లె అనంతర కాలంలో Vaadapalli గా మారింది. పచ్చని ప్రకృతి అందాలు, పల్లెసీమల స్వచ్ఛమైన గాలులు, కృష్ణవేణి మూసీ నదుల సంగమ సరిగమల నడుమ ఉదయించిన పుణ్యక్షేత్రం Vaadapalli. హరిహరులు ఒకరికి మరొకరు ప్రతిరూపాల వంటివారు. అరుణోదయవేళ Vaadapalli లోని పవిత్ర సంగమస్థలిలో ప్రతిఫలిస్తూ త్రిమూర్త్యాత్మకుడైన ఆదిత్యుడు ఇదే సత్యాన్ని ప్రబోధిస్తున్నాడు. పరమేశ్వరుని కీర్తి పతాకలా నిలిచిన ధ్వజస్తంభమిది. ఈ ధ్వజస్తంభ పట్టిక సత్వ, రజ, స్తమోగుణాలకు ప్రతీకలుగా నిలిచి ఉంది. ఇది స్వామి త్రిగుణాతీతుడనే సత్యాన్ని ప్రబోధిస్తుంది. ఈ ఆవరణలోని శాసనం తెలుగు, కన్నడ లిపుల ఏకీకృత రూపంలో చెక్కబడి ఉంది. శాసనాలను చెక్కించే రాజులు సూర్యచంద్రులను కూడా వాటిపై చెక్కిస్తారు. దీని వెనుక ఒక ఆకాంక్ష దాగుంది. తాము స్వామికి సమర్పించే కానుకలు, ఆలయానికి చేసే దానం, ధూప దీప నైవేద్యాలకు చేసే ఏర్పాట్లు మొదలైనవన్నీ సూర్యచంద్రులు ఉన్నంతకాలం కొనసాగాలని వారి ఆశయం. అగస్త్యేశ్వరులు హరిహరులను కాశీకావడిలో పెట్టుకుని ప్రతిష్ఠించేందుకు సరైన ప్రదేశం కోసం వాడవాడలా వెతికారట. ముల్లోకాలను గాలించారట. ఆ క్రమంలోనే Vaadapalli వాడకు చేరుకున్నారు. శివకేశవులు అక్కడే కొలువై ఉండదలిచారేమో. తమ సంకల్పంతో ఒక గొల్లపిల్లవాడిని కర్తగా పంపించారు. అలా శివకేశవులు Vaadapalli లో కొలువై భక్తులను అనుగ్రహిస్తున్నారు.
శివకేశవుల్ని అగస్త్య మహాముని కాశీ తీసుకుపోతుంటే ఇక్కడ సంధ్యావందనం టైం అవుతుంది. వారు ఎక్కడ కింద పెడితే అక్కడ ప్రతిష్ఠ చేయాలనుకుంటాడు సంకల్పం స్వామివారు అగస్త్య మహాముని. ఈ నది దగ్గరకు వచ్చేటప్పటికల్లా స్వామివారికి సంధ్యావందనం టైం అవుతుంది. గొల్ల పిల్లవాడు గొర్రెలు కాసుకుని ఉంటాడు. ఆ పిల్లవాడిని పిలిచి ఆయన కావడిని పట్టుకో, నేను శివకేశవుని నేను చాలా దూరం తీసుకుపోతాను, నేను వచ్చిన దానికి ఈ కావడిని పట్టుకోమని చెప్తాడు అగస్త్య మహాముని. అగస్త్య మహాముని సరైన వారు సంధ్యావందనానికి వెళ్తారు. వారు సంధ్యావందనం చేసేటప్పటికల్లా లేట్ అవుతుంది. ఈ పిల్లవాడికి కావడ బరువు అయ్యేటప్పటికల్లా 3 కేకలేస్తాడు. ఈ రాకుండేటప్పటికల్లా అగస్త్య ఆ గొల్ల పిల్లవాడు ఆ కావడ కింద పెట్టి వెళ్ళిపోతాడు. స్వామివారు సంధ్యావందనం చేసుకొని చూసేటప్పటికల్లా ఆ కావడ కింద పెట్టుంటుంది. ఆకాశవాణి ఒక ధ్వనిలాగా శబ్దం పలుకుతుంది. శివకేశవుని ఇంత పైకి లేకపోతుంటే లేవదు. ఆకాశం ఒక ధ్వనిలాగా శబ్దం పలికి శివకేశవుని ఇక్కడే ఉండిపోతాము, మమ్మల్ని ఇక్కడే ప్రతిష్ఠ చేయమని ఆకాశవాణి ఒక ధ్వనిలాగా శబ్దం పలికేటప్పటికల్లా అగస్త్య మహాముని అక్కడ శివుడిని ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోయారనమాట.
Om Om ఓం ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాదోంకారాయ నమో నమః. ఓంకారబిందు
మనస్ఫూర్తిగా తలంచిన మాత్రం చేత కోరికలు తీర్చే కల్పతరువు శ్రీ అగస్త్యేశ్వర స్వామి.
నిత్యం ధ్యాయంతి యోగినః కామదం తస్మాదోంకారాయ నమో నమః.
ఆ గంగాధరునికి నిత్యం నమక చమకయుక్తంగా అభిషేక సేవలు జరుగుతాయి.
ఓంకారాయ నమో నమః. ఓం నం నమంతి మునయః సర్వే
ఈశ్వరుని కుమారుడే అయినప్పటికీ ఇక్కడ గణపతికి తొలి పంచామృత అభిషేకం జరుగుతుంది.
దకారాయ నమో నమః. నకారాయ నమో నమః. ఓం మం మహత్తత్వం మహాదేవ ప్రియం జ్ఞానప్రదం పరం మహాపాపహరం తస్మాత్ మకారాయ నమో నమః. మకారాయ నమో నమః.
అభిషేకానంతరం అగస్త్యేశ్వరునికి విభూతి అలుముతారు. విభూతి అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే కేవలం ధనం మాత్రమే కాదు. ధనం కేవలం ఐహిక వాంఛలను పరిపూర్ణం చేస్తుంది. అంతకు మించిన జ్ఞాన సంపదలను అనుగ్రహించే స్వామి ఈశ్వరుడు. అందుకే ఈ విభూతి ధారణ.
Vaadapalli క్షేత్రాల గురించి మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు చిన్న విరామం. విరామం తర్వాత కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
ఈ విభూతి ధారణ అనంతరం స్వామికి అలంకారం చేస్తారు.
సర్వభూతానాం త్వాం శ్రీ శ్రియం శ్రీగంధం సమర్పయామి. దేవతాభిమాని పరాయణే దుర్వారోహందుష్ణే హేర్దాచ పుండరీకాని సముద్రస్య గృహాయ మే దేవతాభ్యం స్ప్రయచే సుప్రసన్నం వరదో భూతేతాభ్యం తద్భారాంధ్రాదృశాం నిత్యపుష్టాంగరీషీశ్వరికం సర్వభూతానాం స్వామి శ్రీ శ్రియం శ్రీగంధం సమర్పయామి. ఆయనే పరాయణే దుర్వారోహందుష్ణే హృదాచ పుండరీకాని సముద్రస్య గృహాయ మే దేవతాభ్యం కుంకుమ విలేపనాంచ కర్ష్యామి దేవతాభ్యం సుప్రయచే సుప్రసన్నం వరదో భూతేతాభ్యం.
అంధద్వారాంధ్రాద్ర ఆయనితే ప్రాయణే దుర్వారోహంతుష్ణేః హరిదాచ్య పుండరీకాని సముద్రస్య గృహాయ మే దేవతాభ్యన్మోహం భరణాంచకర్ష్యాం దేవతాభ్యం స్మరే దేవతాభ్యం శివాయ నమో మహేశ్వరాయ నమో శంభవే నమో.
నిర్గుణ నిరాకార నిరంజనుడైన పరమాత్మకు అలంకారాలతో మనం భావింపదగిన ధ్యానింపదగిన రూపం ఏర్పడుతుంది.
శివాయ నమో మహేశ్వరాయ నమో శంభవే నమో పినాకనే నమో శేఖరాయ నమో వామదేవాయ నమో విరూపాక్షం కపర్ధే నమో నీల్లోహిత నమో శంకరామం శూలపాణి నమో కంఠ్వాంగినే నమో భవాన్ మధ్యమాన సోమానం చ వక్రాయ నమో సదాశివాయ నమో విశ్వేశ్వరాయ నమో వీరభద్రాయ నమో దృష్ణశానం గిరీశం వర్గం గిరితం పురాతం భూతం పరమాత్మానం మృత్యుంజయాయ నమో సూక్ష్మతనం జ్యోద్గ్రే నమో హోమకేశాయ నమో మహాసేన జనకాయ నమో చార్విక్రమ దేవాయ నమో మహాదేవాయ నమో దక్షద్వరహరాయ నమో భూషందన సహస్రాక్షణ సహస్రపదం అపవర్గప్రదాయ నమో తారకాయ నమో పరమేశ్వరాయ నమో దేవతాభ్యం సత్యం యోరావృణీమహే గాతమజ్ఞ గాతమజ్ఞపతే దివిః స్వస్రస్నః వస్త్రమానుషేభ్యः వర్ధంజగాతభేషం షణ్ణోస్తించిష్పితే. ఓం శాంతి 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 దేవతాభ్యం. హిరణ్యపాత్రం మదవ్యో పూర్ణం దధాతి మదవ్యో సన్నిధి ఏకదా బ్రహ్మణః ముపహరతి ఏకదవ్యమానాయేష్యోదాతి.
నాడు పుట్టలలో సేదదీరిన స్వామికి నేడు మూడు చుట్టలు చుట్టుకున్న నాగపడగలు గొడుగులయ్యాయి. లౌకికమైన ఈ అలంకారంలో అలౌకిక సృష్టి రహస్యం ఉంది. సర్పం సృష్టికి సంకేతం. ఈ సమస్త సృష్టికి పరమేశ్వరుడే ఆధారం, మూలం అని చెప్పడమే ఈ అలంకారంలోని అంతరార్థం.
నమో దేవాదిదేవాయ త్రినేత్రాయ మహాత్మనే
భూత వర్తమాన భవిష్యత్ కాలాలు అనే మూడు కాలాలలో ఈ సృష్టి సాగుతుంది. మూడు చుట్టలు తిరిగిన సర్పం ఈ కాలాలని భావిస్తే ఆయా కాలాలలో సృష్టికే మూలం స్వామి అని ఈ రూపం బోధిస్తుంది.
అగస్త్యేశ్వరుని చూస్తున్నంతసేపు లింగం పైన గుంటలు ఎందుకు పడ్డాయనే ప్రశ్న వేధిస్తుంది. ఆ గుంటల వెనుక అగస్త్యేశ్వరుని నవనీత హృదయం దాగుంది. భక్తుల కోసం తనని తానే సమర్పించుకునే దైవత్వం నిలిచి ఉంది.
పూషదంత వినాశాయ భగనేత్రహణే నమః. భవిష్య
ఆనాడు శిబి చక్రవర్తి శరణన్న పావురాన్ని రక్షించేందుకు తన తొడ మాంసాన్ని కోసి ఇచ్చాడు. Vaadapalli అగస్త్యేశ్వరుడు శరణన్న పావురాన్ని రక్షించేందుకు తన తలమాంసాన్నే పెకిలించాడు.
కైలాసవరవాస
గంగమ్మ ఉబుకుతూ ఆ బాధ నుండి ఉపశమనమిస్తున్న వైనం ఈనాటికీ కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు.
భైరవ
అగస్త్యేశ్వర లింగంపై అంతు తెలియని అగాధాల వెనుక ఆశ్చర్యపరిచే ఈ గాథ సజీవ సాక్ష్యంగా కనిపిస్తుంది.
నమః. అగ్ని
శివకేశవులిద్దరినీ కూడా పూర్వకాలంలో అగస్త్య మహాముని ఇక్కడ ప్రతిష్ఠ చేసి వెళ్ళిండు. ఆయన ఈ శివకేశవులిద్దరినీ ఇక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ స్వామి మీద ఒక పెద్ద పుట్ట మొలిచింది. కొన్ని వందల సంవత్సరాలు ఆ పుట్టలో ఉన్నాడు శివుడు. తర్వాత రెడ్డిరాజుల ప్రభుత్వం వచ్చింది. అన్నవేమారెడ్డి టైంలో ఈ దేవాలయాలు నిర్మించారు. తర్వాత ఒక బోయవాడు పక్షిని వేటాడుకుంటా వస్తాడు. ఆ పక్షి వచ్చి ఈశ్వరుని చాటున శరణుజొచ్చింది. అప్పుడు బోయవాడు ఆ పక్షిని చంపబోతాడు. అప్పుడు బోయోడికి శంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగిండు. స్వామి, నాకు ఆహారం కావాలా, ఈ పక్షి నాది, ఈ పక్షి కోసం నేను చాలా రోజుల శ్రమపడుతున్నా అన్నాడు. అయితే ఈ పక్షి మాత్రం నా చాటుకొచ్చింది, నన్ను శరణుజొచ్చిన పక్షిని నీకు ఇవ్వను, ఆ పక్షి బదులు నా తల యొక్క మాంసం ఇస్తా తీసుకోమన్నాడు శంకరుడు. అప్పుడు బోయవాడు ఆ శంకరుడి యొక్క మెదడు అట్లా 10,000 పెట్టి ఈశ్వరుడి యొక్క మెదడు లాక్కుండు. ఎప్పుడైతే బోయవాడు ఆ శంకరుడి మెదడు లాక్కుండో కింద నుంచి ఆ గంగ అనేది ప్రత్యక్షమైంది. అప్పటి నుంచి అక్కడ నీళ్ళు అయ్యి తీస్తే వస్తాయి, తీయకపోతే అట్లాగే ఉంటాయి, పైకి మాత్రం పొంగిరావు నీళ్ళు అయ్యి.
యజ్ఞమూర్తే నమో నమః. వేదా
మొక్కితే చాలు ముందు వెనకలు ఆలోచించకుండా వరాలిచ్చే స్వామిగా అగస్త్యేశ్వరుడు సుప్రసిద్ధుడు. పైగా జ్ఞానప్రదాత కూడా. అందుకే పరీక్షార్థులైన విద్యార్థులు అగస్త్యేశ్వరుని శరణు వేడి వస్తారు.
కరాళాయ
అగస్త్యేశ్వరుని ముఖమండపానికి ఇరువైపులా శృంగి భృంగి కావలి కాస్తుంటారు. మండపం లోపల నందీశ్వరుడు తన కొమ్ముల మధ్య నుండి స్వామిని చూసి కైవల్యాన్ని పొందమని అందుకు అనువుగా పవళించి ఉంటాడు. స్వామికి వామభాగాన చిన్న మందిరంలో మీనాక్షీదేవి దర్శనమిస్తుంది. అమ్మ దర్శనంతో అగస్త్యేశ్వర క్షేత్ర దర్శనం పరిపూర్ణమవుతుంది.
Vaadapalli నరసింహస్వామి క్షేత్రం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు చిన్న విరామం. విరామం తర్వాత కార్యక్రమానికి పునఃస్వాగతం. Vaadapalli ప్రాంతాన్ని పూర్వం బదరికారణ్యంగా పిలిచినట్లు శాసనాధారాలు లభిస్తున్నాయి. 6000 సంవత్సరాలకు పూర్వం అగస్త్య మహర్షి తన ధర్మపత్ని లోపాముద్రతో కలిసి అగస్త్యేశ్వరునితో పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారని స్థల పురాణం.
ఒకప్పుడు ఈ ప్రాంతం మహానగరంగా విలసిల్లింది. నరసింహాలయ పరిసర ప్రాంతాలలో ఇందుకు సంబంధించిన ఆనవాళ్లు, కోటగోడలు ఇప్పటికీ మనకి కనిపిస్తాయి. Vaadapalli లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దక్షిణముఖంగా ఉంటుంది. మూసీనది ఒడ్డున ఊరి వైపునకు తిరిగి ఉంటుంది. ఆలయానికి గాలిగోపురం ఉండదు. విశిష్ట వాస్తు నిర్మాణం గల ఆలయంగా ఈ క్షేత్రం ప్రసిద్ధి పొందింది. ధ్వజస్తంభంపై స్వామి విమానంపైన సుదర్శన చక్రరాజం దర్శనమిస్తుంది.
తెరచి మేలుకో నా తండ్రి నరసింహ మేలుకో.
సర్వశత్రు నికృంతన కేళీ విలాసుడైన నృసింహుని తత్వానికి ఇది ప్రతీక. అందుకే సుదర్శన చక్రంపై ఒకవైపున నృసింహమూర్తి కొలువై ఉంటుంది. పవిత్ర జలాలతో పునీతమై నృసింహుని దర్శనానికి వెళ్లమని ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుడు ప్రబోధిస్తుంటాడు. ఉషోదయ వేళ ప్రభాత కిరణాలు సంగమ జలాల మీదుగా నృసింహునికి ప్రణమిల్లుతాయి. ఆలయంలో ప్రహ్లాద వరదుడైన స్వామికి సుప్రభాత సేవ శ్రవణానందకరంగా జరుగుతుంది.
ఓం లక్ష్మీనారాయణ ద్రస్యదేవతాభ్యో దేవతాభ్యో పూజా చ భగవాన్ ధ్రువాత్మకః లక్ష్మీనారాయణ ద్రస్యదేవతాభ్యో నమః. హరి ఓం నారసింహాయ నమః.
ఓం మహాసింహాయ నమః. దివ్యాయ నమః. దివ్యసింహాయ నమః. ఉగ్రాయ నమః. ఉగ్రాసింహాయ నమః. సింహాయ నమః. సింహాద్యాయ నమః. ఉగ్రారోచాయ నమః. రౌద్రాయ నమః. సర్వభూతాయ నమః. శ్రీమతియో నమః. యోగానందాయ నమః. త్రివిక్రమాయ నమః. హరయే నమః. కోలాహలాయ నమః. చక్రిణాయ నమః. విజాయ నమః. జయవర్ధనాయ నమః. పంచనాయ నమః. పరాబ్రహ్మే నమః. ఘోరాయ నమః. ఘోరవిక్రమాయ నమః. జ్వాలుకాయ నమః. జ్వాలమాలే నమః. మహాజ్వాలాయ నమః. ప్లాక్షదాయ నమః. సహస్రాక్షరాయ నమః. రుణేర్క్షరాయ నమః. ప్రజ్ఞాయ నమః. గోపాయ నమః. సదాసింహాయ నమః. దిరాయ నమః. లవతబాలకాయ నమః. లక్ష్మీనారసింహాయ నమః. వాడమలక్ష్మీనారసింహస్వామినే నమః. హరి ఓం. అష్టోదేవతాభ్యో నమః. పూజాం సమర్పయామి. హరి ఓం.
తొలి పొద్దుతు గెలువలేక దాగియున్న చిరు చీకటి చివరి మలుపు వరకు చూస్తూ చినబోచు వెళ్ళిపోయే. తొలి
Vaadapalli దీపాలయ్య పెద్ద పెద్ద మీసాలతో, మీనాలను పోలిన చక్షువులతో లక్ష్మీ ప్రసన్నంగా దర్శనమిస్తారు. 5.5 అడుగుల అందమైన శిల్పంలో మలచిన శ్రీ లక్ష్మీ నరసింహుని మూర్తి నిరాడంబరంగా దర్శనమిస్తుంది. ఆపన్న వరదుడైన Vaadapalli నరసింహుడు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమనే నిదర్శనాలు ఇప్పటికీ ఇక్కడి భక్తులకు అనుభవైక వేద్యమే.
ఒకసారి మహాభారతకర్త వ్యాసభగవానునికి ఒక విచిత్రమైన కోరిక కలిగిందట. ప్రహ్లాద వరదుడైన శ్రీహరి రౌద్ర మనోహర ఉగ్రరూపం నారసింహుని దర్శించాలనే తీవ్ర ఆకాంక్ష ఉదయించింది. దాంతో తీవ్రంగా తపస్సు చేశారట వ్యాసమునీంద్రులు. చెంచులక్ష్మి చెంత చేరినా తీరని కోపంతో తీవ్ర ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో స్వామి ప్రత్యక్షమయ్యారు. అదే రూపంతో Vaadapalli లో కొలువై భక్తులను అనుగ్రహించమని వ్యాసులు కోరారని ఇతిహాస్యం. అలా వెలసిన స్వామి తీవ్ర ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు ప్రతీకలే సన్నిధిలో వెలిగే రెండు దీపాలు.
ఇప్పటికీ ఈ స్వామి సత్యమున్న స్వామిగా నీరాజనాలందుకుంటున్నాడు. విద్యార్థులు తమ పరీక్షలు గట్టెక్కించమని వేడుకుంటే, పెద్దలు తమ కష్టాలు తీర్చమని మొక్కుకుంటారు. పవిత్ర వృక్షానికి ప్రదక్షిణాలు చేస్తారు. నమ్మిన వారిని అడుగడుగునా ఆదుకునే ఆపన్న వరదుని సన్నిధిలో విన్నపాలు చేస్తారు. Vaadapalli నరసింహుడు దీపాలయ్యగా పేరుగాంచడం వెనుక ఈ దివ్య దీపాల కాంతులున్నాయి. ఇది కథ కాదు, నిజమని చెప్పే తార్కాణంగా ఈనాటికి వెలుగులు పంచుతున్నాయి. స్వామి నాసికా పుటాలకు ఎదురుగా పైన ఉన్న దీపం స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అనుగుణంగా కదులుతూ కనిపిస్తుంటుంది. క్రింద దీపం కదలికలు లేకుండా నిశ్చలంగా ఉంటుంది. నరసింహ ఉపాసకులైన శ్రీమాన్ ముక్కూర్ లక్ష్మీ నరసింహాచార్యుల వారు ఈ క్షేత్రంలో యజ్ఞాలు నిర్వహించారు. దాంతో ఈ క్షేత్రానికి ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలి వస్తున్నారు.
92లో ముక్కూరి లక్ష్మీనరసింహాచార్య గారు కూడా ఇక్కడ యజ్ఞం చేశారు. 92లో ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకునేటప్పుడు యజ్ఞం చేయమని చెప్పేటప్పుడు స్వామివారు ఇక్కడ 12 రోజులు చేశారు. స్వామివారు ఎక్కడ చేసినా స్వామివారికి ఒక గంట 2 గంటలు స్వామివారు ఒంటి మీద ఉంటారు. ఇక్కడ 2 రోజులు స్వామివారు ఒంటి మీద ఉండి నాకు ఈ స్వామివారు నేను ఎప్పుడు ఈ దీపారాధనలోనే ఉంటానని ముక్కూరి లక్ష్మీ నరసింహాచార్య గారు ఇక్కడ యజ్ఞం చేసినప్పుడు 92లో చెప్పారనమాట. ఇక్కడ స్వామివారికి ఇప్పుడు యజ్ఞం చేసిన దగ్గర నుంచి ఇప్పుడు దూర ప్రాంతం చెన్నై వాళ్ళు, బెంగళూరు, కోయంబత్తూరు నుంచి కూడా ఈ క్షేత్రానికి దర్శనం చేసుకుంటారు. ఇప్పటికీ వస్తూనే ఉంటారు.
ఈ శివకేశవ క్షేత్రం పవిత్ర సంగమ స్థలం కూడా కావడంతో ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. Vaadapalli లో పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకు ఉత్తమగతులు ప్రాప్తిస్తాయని స్థానికుల విశ్వాసం.
Vaadapalli సంగమ క్షేత్రంలో జంగమదేవరని, చెంచులక్ష్మీ మనోవల్లభుణ్ణి దర్శించుకున్నాం కదా. సృష్టిని నడిపించే అనంతుని లీలలు చిత్ర విచిత్రాలు. అటువంటి విచిత్ర మహత్తుకు వేదికగా ఉన్న Vaadapalli క్షేత్ర దర్శనం సర్వశుభకరం. మరో క్షేత్రంలో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Dress courtesy by Shri Gadwal weavers society, Ameerpet.
ప్రళయమారుత ఘోర భస్త్రికా ఫుత్కార లలిత నిశ్వాస డోలా రచనయా. ప్రళయమారుత ఘోర.